Thousand meters, one kilometer, sir.
కొంచెం వెనక్కి రమేష్, camera
This this about spans about two point nine two kilometers. We we have pilot channel one kilometer length.
ఇది పెండింగ్ ఉందా రౌటింగ్?
లేదు సార్, అంటే ఇక్కడ ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్, ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ స్ట్రైట్ ఉందని ఇది స్టాండ్ సార్.
ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా, ఏ
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
బ్లాక్స్ ఉన్నాయి కదా.
ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చెప్పారు.
బ్లాక్స్
ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా,
సార్. అంటే ఇది ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్.
సంధ్య వెనక్కి తీసుకో, సంధ్య వెనక్కి తీసుకో.
ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్లో
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
Sir, right side, this is the head regulator. After that we have uh, saddle dam, sir. This two tunnels, sir, twin tunnels. And another saddle dam, sir, another saddle dam.
యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలాగే అటు వదిలేసేది సార్. ఎందుకంటే సెటిల్ అయిన తర్వాత ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన తర్వాత whether to take up any protection work or to leave as it is అనేది డిసైడ్ చేస్తాం సార్.
What is the మన కెనాల్లో ఎంత?
మనకి seventeen thousand five hundred five hundred twenty
Seventeen thousand five hundred. ఇక్కడ ట్వంటీ మీటర్. ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము ఫ్రీ బోర్డ్లోకి ఎంక్రోచ్ అవ్వాలి సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాం సార్.
ఎంతవరకు ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం మినిమం ల్యాండ్ ఎక్విషన్తో థర్టీ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ వరకు చేస్తాం. అంటే కటింగ్లో వెళ్ళింది సార్ కెనాల్ సెక్షన్ అంతా. అంత మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది సార్.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్ కెనాల్ తీసుకు
ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నాను.
నేను అడిగేది ఒకటి, ఎంత వాటరు అక్కడ మనం ఇది చేయొచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుడుండే ల్యాండ్?
థర్టీ ఫైవ్ దాకా తీసుకెళ్ళారు సార్ మినిమం మినిమం ఎఫర్ట్.
లేదు, ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can go?
అది రిపోర్ట్ కూడా చేసాం సార్, థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా
మళ్ళా ప్యారలల్ కెనాల్.
ఆల్టర్నేటివ్ చేసాం సార్, ఆల్టర్నేటివ్ చేసాం సార్, డిస్కస్ చేసాం.
అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళా ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం, అదేంటది వైకుంఠపురాన్ని తీసుకుపోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, లేకపోతే ప్యారలల్ కెనాల్ కూడా ప్యారలల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతాయి, వాటర్ పోతుందా?
దీన్ని
లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ పాయింట్కి
చేసాం
చేస్తాం.
ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
ఇది వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
ఏ కెనాల్ని?
ఈ రెండు ఈ టనల్ సార్, ఈ రెండు
టన్నల్స్ టన్నల్స్
ఈ టనల్స్ కాదు నేను అడిగేది, నేను అడిగేది కెనాల్ అడుగు.
కెనాల్ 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 యాక్చువల్గా కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము ఫార్టీ థౌసండ్ దాన్ని థర్టీ థర్టీ థౌసండ్ దాటిపోవాలంటే వైడెన్ చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా,
వెంకటపురం సార్,
వైకుంఠ.
ఇది కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్స్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారలల్ కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠపురం వెళ్ళాలంటే పేర్ల కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి. ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం, రైట్ మెయిన్ కెనాల్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ పైన అది రాయలసీమ ఓవరాల్ కాంప్రహెన్సివ్ పిక్చర్.
గోదావరి కన్నా ఎయిట్ థౌసండ్ చేసాం సార్. గోదావరి కన్నా కనెక్షన్ సాగర్ రైట్ కెనాల్.
గోదావరి కన్నా మనం ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ చేస్తున్నాం. Part of the work is complete. అది ఎయిట్ థౌసండ్ క్యూసెక్ సార్ చేస్తున్నారు సాగర్ రైట్ కెనాల్.
మొత్తం అది ఎయిట్ ఎయిట్ థౌసండ్ కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది మొత్తం యూటిలైజేషన్ మొత్తం ఎంత?
ఎయిట్ థౌసండ్ మొత్తం అయితే చేయిస్తాం. మొత్తం About twelve thousand eleven thousand ఉంది sir.
Eleven eleven thousand five hundred cusecs eleven eleven thousand five hundred eleven thousand rupees Nagarjuna Sagar right canal
About twelve thousand sir.
Ninety kilometre add చేస్తాం అక్కడ నుంచి వెళ్ళి
Right కింద eleven thousand five hundred.
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కా- కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో వెళ్ళాం సార్ మనం.
ఎనభై కిలోమీటర్లు యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి ఎనిమిది లక్షలు ఉంటుంది కాబట్టి మనకి ఎయిట్ థౌసండ్ సరిపోతుంది.
ఏ ఎయిటీ కిలోమీటర్ కలుపుతాం కాబట్టి అక్కడ ఎయిట్ థౌసండ్.
నాకేంటంటే ఇంకా పైకి పోగలిగితే కూడా ఏంటి what is the options? మళ్ళీ ఇప్పుడు ఒకటి చేసి మళ్ళీ
These are some old photos of Sarag.
చరిత్ర, Side side.
This is very more That gallery walk. Today, sir, the inflow is about six and a half thousand cusecs. Outflow through the river sluices is uh, eight and a half thousand cusecs to meet the requirement of
Side
What is the requirement of Godavari Delta?
Normally, sir, we use uh, ten to eleven thousand cusecs. And ఇప్పుడు beginning of the season లో eight and a half thousand ఇప్పుడు
But what is available?
Available
పైన ఉంది కదా మన దగ్గర
కొంచెం ఉంది sir. We are depleting only eight thousand cusecs. ఆరు వస్తూ ఉంది.
ఎంత రిజర్వాయర్లో స్టాక్ కెపాసిటీ ఎంత ఉంది?
సో ఇది ఎంత ఉంది stock?
Storage ఎంత ఉంది
గోదావరికి inflow
How much water is stored in the Godavari behind the coffer dam?
గోదావరిలో? ఎంత ఉంది ఇప్పుడు?
Inflows లేవని
ఏమే, ఆ, ఆరు వేలు వస్తా ఉంది.
క్రాప్
Eight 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 to nine
క్రాప్కి shortage ఉందని.
నా, ఆరు వేలు వస్తా ఉంది, అది వేరే. కానీ ఎంత వాటర్ స్టోరేజ్ ఉంది?
ఎంత ఉంది స్టోరేజ్?
ట్వంటీ ఇప్పుడు thirteen point five T M C ఉంది sir. Thirteen point five T M C ఉంది సార్. మనకు ఆరు వేల ఆరు వందల పైన
Thirteen point five.
Draw చేయగలిగే డ్రా చేయగలిగే డ్రా చేయగలిగే వాటర్ ఎంత?
వస్తుంది సార్. మనం దాన్ని యాడ్ చేసుకుని ఎనిమిది వేలు కిందకి ఇస్తున్నాం sir.
Reverse sluice కాదు కాదు, రివర్స్ స్లూయిస్ లెవెల్
Ten thousand వరకు వస్తుంది మనకి.
యూనిట్
పెడితే పైన ఉన్న స్టోరేజ్ ఎంత?
Twelve T M C.
Eight
Six T M C six T M C.
Seventy వరకు
Six T M C.
Seedling టైంలో కొంచెం వాటర్ కావాల్సి వచ్చిందండి, కొంత షార్టేజ్ ఉంది. అన్ని డిస్ట్రిక్ట్స్ మీద వర్కౌట్ చేశారు.
రివర్స్ స్లూయిసెస్ నుంచి డ్రా చేయాలి సార్. ఇది మనం సిక్స్టీ నుంచి ఇక్కడ తీసుకోవాలి.
కొద్దిగా చెప్పండి.
మన ఊరు రివర్ రివర్స్ స్లూయిసెస్ నుంచి తీసుకోవాలి సార్.
Press sir.